హాయ్ హలో అండి అందరికి, welcome back to Y V D Puvvala channel. ఏంటక్క ఎంత చిన్న పిల్లలకి ల్యాప్టాప్ నేర్పించేస్తాను ఇప్పుడు నుండి అని అనుకుంటారేమో, అంత సీన్ లేదులేండి, నాకే వచ్చింది అంత అంత మాత్రం ల్యాప్టాప్ యూజ్ చేయడం. ఇంకా ఆడికేం నేను నేర్పిస్తాను, కానీ స్కూల్ ఒకటి లేదు కదా, ల్యాప్టాప్ లో డ్రాయింగ్ వేసుకుంటున్నా ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఇచ్చాను. ఈ వీడియో చాలా బాగుంటది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అన్నట్టు వీడియోకి ఇంకా లైక్ చెప్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రశాంత్ అయితే స్కూల్ ఉంది, వాడు స్కూల్ కి వెళ్ళిపోయాడు. వీడికి డ్రాయింగ్ వేసుకోవడానికి ల్యాప్టాప్ ఇచ్చేస్తే వీడు వేసుకుంటాడు. ఇంట్లో పనులు మొత్తం నేను చేసుకోవాలి. ఈ లోపు ఇంట్లో పనులు పిల్లల పనులు చేసుకొని బ్రేక్ఫాస్ట్ తినేసరికి మీకైతే ఎంత టైం పడుతుందో నాకు తెలియదు, కానీ నేను బ్రేక్ఫాస్ట్ చేసేసరికి లంచ్ టైం వచ్చింది. మాక్సిమం పెళ్ళి పిల్లలు ఉన్న ప్రతి అమ్మాయి పరిస్థితి ఇలాగే ఉంటది. అయితే ఇంట్లో పనులు చేసుకొని వాడికి కూడా టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేసి, వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నారు మినప సున్నుండలు చేయమని, వాళ్ళ కోసమని మినప సున్నుండలు చేస్తున్నాను. ఈ డ్రాయింగ్ అయిపోయినట్టుగా ఉంది, ల్యాప్టాప్ క్లోజ్ చేసి వచ్చాడు. మా కిచెన్ వచ్చి చాలా చిన్నదనమాట, గ్యాస్ పై మాత్రమే పడుతుంది కరెక్ట్ గా. ఇంకా పక్కనే చిన్న ప్లేసే ఉంటది ఏవైనా కట్ చేసుకోవడానికి వెజిటబుల్స్ గట్టను. అందులోకి వచ్చి నేను కిచెన్ దగ్గర కూర్చుంటున్నాను అంటూ ఉంటాడు ఇక్కడ వచ్చి. చిన్నపిల్లలు అప్పుడు అలాగే ఇలా పక్కన కూర్చుని పెట్టుకుని వంట చేసుకునేదాన్ని. ఇంకా మినప సున్నుండలు చేయడం కోసం అయితే ఒక గ్లాసు ఇంకా హాఫ్ గ్లాసు మినపగుళ్ళు అయితే తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పుకి అయితే ఒక పావు గ్లాసు రైస్ తీసుకుంటాను. నేను ఎప్పుడు ఇంట్లో ఇలాంటి మినప సున్నుండలు గట్టా చేయలేదు. నాకు ఈ కొలతలు ఎలా తెలుసు అంటే, నాకు పెళ్లి కాకముందు ఇంట్లో మినప సున్నుండలు ఎప్పటికప్పుడు చేసేది మా అమ్మ. మా అమ్మ దగ్గర చూసి ఇలా నేర్చుకున్నాను నేను. కాకపోతే నా కోసం కాదులేండి మినప సున్నుండలు చేయటం, మా తమ్ముడు చాలా సన్నంగా ఉండేవాడు అనేసి వాడి కోసం చేసేది. నిజంగా సన్నంగా ఉన్న వాళ్ళు లావు అవుతారంటారా ఈ మినప సున్నుండలు తింటే? నాకు ఎప్పుడు డౌటే, ఎందుకంటే చేసిన సున్నుండలు అయిపోండదు కానీ మా తమ్ముడు మాత్రం లావు అయ్యేవాడు కాదు, అలాగే ఉండేవాడు ఎప్పుడును. నేనైతే లావు సన్నంతో ఏం పట్టించుకోను, కానీ హెల్దీగా ఉంటే చాలు అనుకుంటున్నా. మనం ఏం పట్టించుకోకపోయినా మన చుట్టుపక్కల ఉన్న మనుషులు మన గురించి పట్టించుకొని చెప్తుంటారు కదా, వీడికేం పెట్టట్లేదేంటి ఎంత సన్నంగా ఉన్నాడు అనేసి. అటువంటప్పుడు కొంచెం బాధ అనిపిస్తుంటది. అయినా ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటది. ఇప్పుడు సన్నంగా ఉన్న వాళ్ళు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు బానే ఉంటారు. మినపగుళ్ళు బియ్యం వేయించుకుంటాను కదా, కొంచెం రెడ్ కలర్ వచ్చిన వరకు కూడా సిమ్లోనే వేయించుకోవాలి, పెద్దది మాత్రం పెట్టకూడదు, మంట మాడిపోతాయి. లేకపోతే మాడిపోతే అస్సలు బాగుండవు సున్నుండలు. సున్నుండలు బాగా టేస్ట్ రావాలనేసి అంటే బాగా వేగించుకోవాలి, అదే ట్రిక్. ఇవి మరి కొంచెం వేయించుకోవాలి, ఇంకా వేగలేదు. ఇవి బాగా వేగితే వీధి మొత్తం స్మెల్ వచ్చింది, మనమే మినప సున్నుండలు చేస్తామని తెలిసిపోద్ది, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇవి ఎలాగా బాగుంటే బాగా వేయించుకుంటే దాని టేస్ట్ పక్కన పెడితే ఇవి అయ్యేసరికి మాత్రం మన చెయ్యి గొప్ప నొప్పి పెట్టద్ది అలాగ వేయించుకొని ఉండడం వల్ల. పప్పు అయితే వేయించాను కానీ పంచదార చూసుకోలేదు, సరిపోద్దా చాలా అనేసి ఒక గ్లాసే ఉంది. దీన్ని ఇప్పుడు మెత్తటి పౌడర్ లా చేసేయాలి మిక్సీలో వేసి.
ఆల్మోస్ట్ మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది బాగా.
అన్నట్టు నేను కొలతలు కూడా చెప్పాను కదా, ఎన్ని గ్లాసుల పప్పు పంచదార బియ్యం కూడా వేసాను అనేసి. నేను వేసిన దానికి ఎన్ని వంటలు అవుతాయి అనేసి అనుకుంటారో మీరు కామెంట్ చేయండి. మా చిన్నోడు నేను మాత్రం నేనైతే థర్టీ వంటలు అనుకుంటున్నాను, మా చిన్నోడు అయితే టెన్ వంటలు అనేసి అనుకుంటాను.
అప్పుడు నువ్వు టెన్ దెబ్బలు కాయాలి.
నేను టెన్ నువ్వు థర్టీ గిఫ్ట్లు ఇవ్వాలి.
అమ్మో థర్టీ గిఫ్ట్లు అంటే నేను ఇవ్వాలంటే వాడేమో థర్టీ అన్నేస్తాడు నాకు. ఏం గిఫ్ట్లు రా ఇచ్చేస్తాను నువ్వు నాకు?
ఈ డబ్బాలే.
ఏ డబ్బాలు?
ఇగోండి ఇలా అయితే సరిపోద్ది. పంచదార అయితే పౌడర్ చేసుకున్నాను. గ్రైండర్ చేసినప్పుడు రెండు ఎలాచీలు కూడా వేసుకున్నాను, మంచి స్మెల్ వస్తుంది వేసుకుంటే. తర్వాత ఈ మినపగుళ్ళు రైస్ కూడా బాగా వేగిపోయి ఇవి కూడా మిక్సీ చేసుకుంటాను మెత్తని పౌడర్ లాగా. సున్నుండలకి మరి పౌడర్ లాగా అయితే నోటు చుట్టేసుకున్నట్టు ఉంటాయి, కొంచెం బరగ్గా మిక్సీ చేసుకుంటేనే బాగుంటాయి వీటికి. అబ్బా కప్పు తీసరికి గుమగుమలు ఆడుతుంది స్మెల్.
అబ్బా
బాగా వేగించుకుంటే మినపప్పు ఇలాంటి స్మెల్ వస్తుంది.
పౌడర్ అయింది.
మినపప్పును పంచదార వేరు వేరుగా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు గీ అయితే వే కొంచెం వేడి చేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు గీ మొత్తం
నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పుకైతే ఒక పావు కేజీ నెయ్యి సరిపోయింది.
ఏది ఏది టేస్ట్ చూస్తావు? ఇది టేస్ట్ చూస్తావా? ఆను ఆ హ్యాండ్, ఈ హ్యాండ్
హైలైట్ తాతయ్య,
ఎలాగుంది?
హైలైట్ తాతయ్య.
హైలైటే.
మనం మిక్సీ చేసుకున్న పంచదారను మినపప్పు కలిపేసి ఉంచేసుకునే పర్వాలేదు, మనకు నచ్చినప్పుడు ఉండలు చుట్టేసుకోవచ్చు. కొంచెం వేసి గీ గట్ట కలుపుకొని. నేనైతే ఒకప్పుడు అలాగే చేసేదాన్ని, మా అమ్మ పంపించేది మేము ఢిల్లీలో ఉండేటప్పుడు. నేను అలాగే కొంచెం వేసి కలుపుకొని ఉండలు చుట్టుకొని తినేవాళ్ళమే మాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు. పిండి చాలా వేడిగా ఉండడం వల్ల చేయితో కలపలేకపోతాను, అందుకోసం మనం గరిటె తీసుకున్నాను. గరిటతో బాగా కలిపేసుకోవాలి మినప పౌడరును పంచదార పౌడర్ బాగా కలిసేలాగా. ఇది బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం గీ వేసుకొని కలుపుకోవాలి. ఇంత ఎక్కువ గీ పట్టదు, కొంచెం అయితే సరిపోద్ది. ఇందులో సగం అయితే సరిపోద్ది నాకైతే. నాకు తెలిసిన చిన్న టిప్ చెప్తాను, పిండి మొత్తం ఒకేసారి గీలో కలుపుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటే గీ కొంచెమే పడుతుంది ఇవి చుట్టుకోవటానికి. ఎందుకంటే పిండి ఆరిపోద్ది మొత్తం ఒకసారి వేసుకొని కలుపుకుంటే. అటువంటప్పుడు కొంచెం గీ ఎక్కువ పడుతుంది. పిండి ఆరిపోతే ఉండ చుట్టుకోవడానికి కూడా రాదు. ఇలా అన్ని రౌండ్ గా చుట్టేసుకోవడమే. నేను ఏమి చేసినా కొంచెం కొంచెమే చేస్తాను, ఎందుకంటే రెండు మూడు రోజులే తింటారు, దాని తర్వాత మళ్ళీ ఇచ్చినా సరే మరి అవి తినరు వాళ్ళు మా పిల్లలైతే.
వద్దు వద్దు, ఇది తిను. ఉండు ఉండు ఇస్తాను ఆగు. కిందన కట్టుకోండి. మంచి స్మెల్ అవుతుందా? బాగుందా? చేతితో కాదు, ఒక్క చేయితోనే చుట్టాలి, ఒక్క చేయితోనే చుట్టాలిరా. గట్టి చుట్టాలి. గట్టిగా చుడితే గట్టిగా అడిసావనుకో, ఇలాగా చెయ్యితోనే గట్టిగా అడాలి. అందుకే గట్టి బాగా తిన బాగా తింటే బలం వస్తుంది, బలం వస్తే బాగా చుట్టగలవు. ఇలా పట్టుకొనవా? ఇలాగాను గట్టిగా, మళ్ళీ ఇలాగాను, మళ్ళీ ఇలాగాను, ఇలాగాను తిప్పుతూ ఉండాలి. ఇలాగ ఇలాగ అంటూ ఉండాలి. ఇలాగా ఇలాగ రౌండ్గా తిప్పుతూ ఉండు, ఒకరి ఒకవైపే కాదు, రౌండ్గా ఇలా తిప్పుతూ ఉండాలి. ఉంది ఇలాగరా, ఇలా చుట్టాలి రౌండ్గా.
మేము చేసిన ఉండలైతే కౌంటింగ్ చేసేస్తాడు మా పెద్ద మనిషి, ఎన్ని వచ్చాయి ఏటనేసి అన్నది. ఇగోండి ఇవే చేసాం మేమైతే. మేము ఫస్ట్ లో ఛాలెంజ్ చేసాం కదా ఎన్ని ఉండలు అవుతాయి అనేసి అన్నది. నేనైతే థర్టీ అవుతాయి అని చెప్పాను, మా చిన్నోడైతే టెన్ అవుతాయి అనేసి అన్నాడు. ఈ రెండు కూడా అవ్వలేదు, మేము అనుకున్న రెండు అవ్వలేదు. మధ్యలో అయ్యాయి ట్వంటీ సెవెన్ ఉండలు అయ్యాయి మేము చేసినవి. మేము చేసుకొని ఉండిపోయేసరికి లంచ్ టైం అయిపోయింది. లంచ్ లో కానీ అప్పడాలు వేపుతున్నాను. ఇలా ఫోర్క్ కి అప్పడం పెట్టేసి రెండు పక్కలు వేయించుకుంటూ బయటకు వచ్చేద్ది అనేసి ఇన్స్టాలో చూసాను, కాకపోతే ఫెయిల్ అయిపోయింది అది.
వావ్, గిన్నెలో వచ్చింది కదా. ఆ? గిన్నెలో వచ్చింది.
నేను లంచ్ లోకి అయితే పప్పు వండాను, పప్పుతోని ఈ అప్పడాలు వేపుతున్నాను. ఇక మా చిన్నోడికి అన్నం పెట్టేశాక మా పెద్దోడికి స్కూల్ విడిచిపెట్టే టైం అయిపోయింది, వాడిని తీసుకురావడం కోసం అని వెళ్ళాలి. ఇదే అనమాట మన వీడియో. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.